Janasena party అధినేత AP deputy CM Pawan Kalyan గారిపై వైసీపీ నేత మాజీ మంత్రి రోజా చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల పట్ల janasena పార్టీ శ్రేణులు ఎంతో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపైన మనతో మాట్లాడడానికి గుంటూరు నగర ఉపాధ్యక్షులు చింతారాజు మనతో మాట్లాడతారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, తిరుమలలో pawankalyan గారి మీద రోజా చేసినటువంటి వ్యాఖ్యల్ని మీరు ఏ విధంగా చూస్తారు?
సనాతన ధర్మం గురించి pawankalyan గారు చేస్తున్న వ్యాఖ్యలకి నిరసనగా ఈమె రోజా గారు మాట్లాడటం చాలా హిడ్డూరంగా ఉంది. ఎందుకంటే సనాతన ధర్మం అనేది pawankalyan గారు పరిరక్షణ కోసం పోరాడుతూ ఉన్నాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో లడ్డు స్కామ్ గురించి అయితేనేమి, లేకపోతే తిరుమలలో జరుగుతున్న అక్రమాల గురించి అయితేనేమి, మొత్తం ఒక్కొక్కటి బయటకు వస్తున్నట్టే వాటి తట్టుకోలేక ఈరోజు కూటమి ప్రభుత్వం చేసే పనుల్ని ఏదో విధంగా వెనకబడతారని చేయటం కోసం వీళ్ళు రోజా, కరుణాకర్ రెడ్డి ఇట్లాంటి నాస్తికులందరూ బయలుదేరి తిరుమలను అపవిత్రం చేస్తున్నారు. వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్గా జగన్మోహన్ రెడ్డి యొక్క బినామీలైన వైవి సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డిని కానీ ఇలాంటి వాళ్ళందరినీ చైర్మన్లు చేసుకుని తిరుమలలో ఉండే శ్రీవాణి ట్రస్ట్ నుంచి వచ్చే డబ్బులు మొత్తం జగన్ ప్యాలెస్ తరలించుకున్నారు. అలాగే గోవులు చచ్చిపోతున్నాయి కానీ వాటిని ఎక్కడ బయట రానికోకుండా చేసుకున్నారు. ఇంకొక విధంగా వచ్చారు కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి ఒక నాస్తికుడు, వాళ్ళ అమ్మాయి పెళ్లి కూడా ఒక క్రిస్టియన్ సంప్రదాయంలో చేసినాడు. అలాంటి వ్యక్తిని టీటీడీ చైర్మన్ చేసి తిరుమలని అపవిత్రం చేసింది వైసీపీ గవర్నమెంట్. అలాంటి వాళ్ళు సనాతన ధర్మం గురించి, pawankalyan గురించి మాట్లాడుతున్న చూస్తుంటే చాలా విడ్డూరంగా ఉంది. ఈరోజు pawankalyan గారు మాట్లాడింది గోవుల్ని చనిపోయారని చెప్పి అంటున్నారు. దానికి pawankalyan గారికి ఏం సంబంధం? pawankalyan గారు వాటిని అక్కడ గోవులు గోశాల పరామర్శించడం కోసమని pawankalyan గారు బయలుదేరతాం అనారోగ్యం వల్ల కొంచెం ఆగిపోవడం జరిగింది. అలాంటి సందర్భంలో వాళ్ళు ఛాలెంజ్ చేసుకుని అక్కడ నాయకులు, కూటమి ప్రభుత్వం నుంచి నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయలుదేరి వెళ్తే కరుణాకర్ రెడ్డి నాటకాలు ఆడి నన్ను పోలీసులు ఆపారని చెప్పి ఇంట్లో ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఈ ఛాలెంజ్ చేసినప్పుడు స్వీకరించడానికి ముందు రావాలి. అలా రాకుండా ఇంట్లో ఉండి మాట్లాడతాం అది విడ్డూరంగా ఉంది.
అయితే దీనికి సంబంధించి గతంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి తిరుమలలో కొన్ని అరాచకాలు, అవినీతులు జరిగినాయని చెప్పి కూడా కూటమి ప్రభుత్వ పెద్దలు కొన్ని ఎలిగేషన్స్ తీసుకొస్తున్నారు. దానిపై మీరేమంటారు?
కూటమి ప్రభుత్వం తిరుమలలో ఉన్న డబ్బులు మొత్తం శ్రీవాణి ట్రస్ట్ కానివ్వండి, లేకపోతే ఈ అసలు ఒక సంబంధం కాదు, ఏ ప్రజెంట్ చేసినా కానీ తిరుమలలో వైసీపీ గవర్నమెంట్ 5 సంవత్సరాలని అసలు తిరుమల ఎలా అంటే సామాన్య భక్తులు కూడా భయపడే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి భక్తుడు చాలా విశాల హృదయంతో వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే భక్తి అనేది తిరుమల అనేది ఒక హృదయంతో పవిత్ర హృదయంతో వెళ్ళాలి. ఆ పవిత్రత లేకోకుండా వాళ్ళు వైసీపీ గవర్నమెంట్లో ఇష్టానురాజ్యంగా రోజా అనే వ్యక్తి ఈరోజు అయితే పెద్ద ఏమంటారు దాన్ని విడ్డూరాలుగా మాట్లాడుతుంది. ఎందుకంటే ఆమె వైసీపీ గవర్నమెంట్ ఉండగా ఎమ్మెల్యే దాని మీద లెటర్ మీద రోజుకి 15 మందిని 20 మందిని ఆ లెటర్ ప్యాడ్ మీద తీసుకుని టికెట్లు అమ్ముకుంది. జనాలు ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు 3 లక్షల రూపాయలు తీసుకుని వాళ్ళని సంపాదించుకుంది. తిరుమల మీద డబ్బులు సంపాదించిన నువ్వు కూడా మాట్లాడితే ఎట్లా కుదిరితే? తిరుమల అంటే నీకు ఒక పవిత్రత ఇస్తారు ఎవరైనా సరే, దాన్ని ఒక వ్యాపార సంస్థగా మార్చారు మీరు. ఈ 5 సంవత్సరాల్లో తిరుమల వెళ్ళాలంటే లెటర్ కావాలి, లెటర్ కావాలంటే ఒక టికెట్ వచ్చాక 1,00,000 రూపాయలు తీసుకుని మహారాష్ట్ర నుంచి కానీ లేకపోతే తమిళనాడు నుంచి కానీ అటువంటి వ్యాపారస్తులు అందరినీ తీసుకుని వెళ్ళిపోయి నువ్వు నీతో పాటు ఒక 20 మంది తీసుకెళ్ళేదండి. ఎవరైనా వెళ్తుంటే ఎమ్మెల్యే ఎవరు వెళ్తారు, వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్తారు, లేకపోతే వాళ్ళ బంధువులు వెళ్తారు, వాళ్ళ కార్యకర్తలు తీసుకెళ్తారు. అలా కాకుండా నువ్వు వ్యాపారస్తుల్ని డబ్బులు తీసుకుని తీసుకెళ్ళావు. నువ్వు కూడా మాట్లాడటానికి సిగ్గుండాలి కదా రోజా. ఎందుకు pawankalyan గురించి మాట్లాడుతావు? నీ స్థాయి అది ఉందా అసలు? సనాతన ధర్మం గురించి మాట్లాడేటప్పుడు ఒక హుందాతనంగా ఉండాలి. ఒక దేవుడి నువ్వు అంటున్నావు కదా దేవుడి మీద పెట్టుకుంటే నాశనం అయిపోతారని, అందుకనే తిరుమల కొండలు 7 కొండలు కాదు 4 కొండలు 3 కొండలు అన్నాడు. కాబట్టి మీ నాయకుడు రాజశేఖర రెడ్డి పవన గుట్టలోనే పవనం అయిపోయాడు. అది గుర్తుపెట్టుకో. ఎదురులను విమర్శించినప్పుడు మన దగ్గర కూడా వస్తుంది. నీకు వైవి సుబ్బారెడ్డి భార్యగా ఆమె జగన్ నాయన మహా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని వెంకటేశ్వర స్తోత్రాలు చెప్పకుండా జగన్ స్తోత్రాలు చదివింది. అట్లాంటి వాళ్ళు మీరు మాట్లాడుతున్నారు. తిరుమలని ఏ విధంగా చేశారనేది మీరు ఆలోచించుకోండి. ఒక తిరుమలలో ఒక లైటింగ్ వేసేటప్పుడు కూడా మీరు వైసీపీ రంగులు వేసుకున్నారు. తిరుపతి గుడి మీద కూడా అపవిత్రం చేసింది మీరు. అలాంటి వాళ్ళు మీరు మాట్లాడితే ఎట్ట కుదిరితే pawankalyan గురించి మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త పెట్టి మాట్లాడుతూ నేర్చుకో.
సో అయితే దీనికి సంబంధించి గతంలో ఆవిడ పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని ఎలిగేషన్స్ వస్తున్నాయి ఆడుదాం ఆంధ్ర అనే దాని గురించి కూడా. ఇంకా మిగతా పరిపాలన మంత్రులు కానివ్వండి, ప్రభుత్వం చేసినటువంటి కొన్ని అవినీతి ఆరోపణల మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి కూడా కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. దానిపై మీరేమంటారు?
కూటమి ప్రభుత్వంలో కూడా ఇప్పుడు వరకు కూడా ఏంటంటే చూసి చూడండి పోతున్నారు. మాకు అది కాదని కావాల్సింది. ఆడుదాం ఆంధ్రాని పెట్టారు. ప్రతి ఒక్క పథకంలో అవినీతి ఉంది. అవినీతిని ఒక్కొక్కటి తేల్చాలి. ఎందుకంటే ఈమె క్రీడా శాఖ మినిస్టర్ ఉన్నప్పుడు రోజాగా సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్గా ఉన్నప్పుడు ఈ ఆడుదాం ఆంధ్ర అని చెప్పి కోట్లు నాసిరకం ఆట వస్తువులు ఇచ్చేసి ప్రతి చోట కూడా అవినీతి జరిగింది. దాని మీద కూటమి ప్రభుత్వం త్వరితగతిన సిబిఐ ఎంక్వైరీ చేసి ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పబోతే రాబోయే తరాలకు ఇక ఇది రాజకీయాలంటేనే ఒక అవినీతిలాగా అవుతూ ఉండిద్ది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళందరినీ ఇప్పుడు కట్టడి చేసి అవినీతి మీద అరికట్టితే రాబోయే రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజలు కానీ సుఖంగా ఉంటారు. లేకపోతే ఇక ప్రతి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నన్ను ఏం చేయలేకపోయిందని చెప్పి ప్రజలు కూడా ఏమంటారంటే నెక్స్ట్ వచ్చేది వీళ్ళే కానీ భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి కూటమి కూడా సిబిఐ ఎంక్వైరీ చేసి వైసీపీలో చేసిన అరాచకాలన్నింటినీ బయటపెట్టి వాళ్ళు శిక్షించాలి. లేకపోతే సామాన్యులు కూడా బతికే పరిస్థితి ఉంటుందని కూటమి ప్రభుత్వం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే pawankalyan గారిని కామెంట్ చేసే స్థాయి అర్హత రోజాకి లేదని చెప్పి కూడా janasena పార్టీ శ్రేణులు చెప్తున్నారు. గత ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి ఆరోపణలపైన మాట్లాడకుండా ఇప్పటికి కూడా వాళ్ళ మంత్రులు మాజీ మంత్రులు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరు కూడా రాష్ట్రంలో లేకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. కానీ దానికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం లేదు వీళ్ళందరికీ. అనవసరంగా మంచిగా కూటమి ప్రభుత్వం పరిపాలన చేస్తున్నటువంటి రాష్ట్రంలో ఏదో ఒక విధంగా గొడవలు సృష్టించి ఏదో ఒక విధంగా ప్రజల్లో నానాల వాళ్ళ పేర్లు కానివ్వండి, పార్టీ గురించి కానీ ఒక పేరు వినిపించాలనే ఉద్దేశంతో వీళ్ళు కావాలని గొడవలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారని చెప్పి కూడా janasena పార్టీ శ్రేణులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ కృష్ణాతో వెంకటేష్, Mega9TV, Guntur.